ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకోవడం వల్ల కాస్త వీళ్ళు బెటర్గా అవుతారంటారు?
మంచి విషయమే. సింహరాశి వారికి ఈ ఆషాఢ మాసం జూలై నెలంతా కూడా అన్ని వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి. పాపం ఈ రాశి వాళ్ళకి కొద్ది రోజులు బాగున్నదంటే మళ్ళీ కొద్ది రోజులు సమస్యలే. అంటే ఒక మాటలో చెప్పాలంటే కఠినమైన పరీక్షలా అన్నట్టుగా ఉంటుంది వీళ్ళకి. ఎవరికి? సింహరాశి వాళ్ళకి. ఒక విధంగా కాదు, పర్వాలేదు బాగున్నాము, సంతోషంగా మనశ్శాంతిగా ఉన్నాము అనుకునేటప్పటికి స్టార్ట్ అయిపోతుంది మళ్ళీ. అలా వీళ్ళకు అప్ అండ్ డౌన్లు ఎక్కువ. ఈ రాశి వారికి ఈ యొక్క ఆషాఢ మాసంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది. ఎడబాట్లు, విడిపోయేటువంటి సమస్యలు కూడా కనపడుతూ ఉన్నాయి. అయితే అలానే భయపడాల్సిన అవసరం లేదు. దానికి ముందుగా మనము జాగ్రత్తగా పరిహార మార్గం చూసుకోవడం మంచిది. ఎందుకు పరిహార మార్గం అంటే మనము మన జీవితము, మన వ్యక్తిగత జీవితం మనం బాగుండడం కోసమే మనము దైవాన్ని ఆశ్రయించడం ఒకటి. రెండోది వచ్చేసి వీళ్ళు ఎటువంటి నూతన కార్యక్రమాలు చేపట్టకూడదు. ఒకవేళ చేపట్టాలన్న తర్వాత చేయొచ్చు. ఈ నెలలో చేస్తే మాత్రం అధికంగా నష్టపోయే అవకాశం ఉంది.
సో ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి గురుగారు వీళ్ళకి ప్రజెంట్?
ఆర్థికపరమైనటువంటి విషయాల్లో నష్టాలు అధికంగా కనపడుతున్నాయి. అందుకే కదా ఏదైనా కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయకూడదని చెప్తుంది. నష్టం వాటిల్లే అవకాశమే ఉంది కాబట్టి. రెండోది, ఎవరినన్నా నమ్మి సొమ్ము వాళ్ళకు ఇవ్వడం కానీ, అప్పుగా ఇవ్వడం కానీ ఏదైనా సరే ఇటువంటివి చేయకూడదు. చేసినట్టయితే అవి తిరిగి రావు. మళ్ళీ వాళ్ళతో ఘర్షణలు, ఇటువంటి సమస్యలు అధికంగా ఉన్నాయి. అంటే దోవన పోయే దరిద్రం కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే నష్టం అనేది పిలిచి మరీ వచ్చే అవకాశం ఉంది అధికంగా. అందుకనేసి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఆ జాగ్రత్త ఏమిటి అంటే మన మనసే మనల్ని సమస్యల్లోకి తీసుకెళ్ళిపోతుంది. ఎందుకంటే దరిద్రం పట్టినప్పుడు చెప్పిన మాట వినరనమాట ఎవరైనా కూడా. మంచి చెప్పినా అది వాళ్ళకు చెడుగా రుచిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ మైండ్ సెట్ని అలా మార్చేస్తూ ఉన్నాడు గ్రహాలు. అందులో జన్మ అంటే జన్మంలో కుజుడు ఉండడం, కుజుడితో కలిసి కేతు ఉండడం వల్ల ఆరోగ్యపరమైన విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పంటికి సంబంధించినటువంటి అధికంగా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అంటే పళ్ళు పుచ్చడాలు, తలకు సంబంధించి, కళ్ళకు సంబంధించి తీవ్రమైనటువంటి శిరోబాధలు ఏర్పడే అవకాశం ఉంది. ఇవే కాకుండా కడుపుకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇదే కాకుండా వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. అంటే బోన్స్కు సంబంధించి బ్రేక్ అయ్యే అవకాశాలు అనేటివి కూడా జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. శరీర బాధలు, శరీర పీడలు ఇవన్నీ కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే ఎవరితోనైనా కలిసి నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడం అనేది చేయకూడదు. ఎటువంటి అది చిన్న వ్యాపారం కావచ్చు, లేదంటే పెద్ద వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే చేయకపోవడం మంచిది.
ఇక ఉద్యోగస్తులు గురుగారు, ఒక జాబ్ ఉంటుంది, వేరే జాబ్ వస్తున్నప్పుడు మారాలా వద్దా, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఇల్లు మారాలా వద్దా, ఈ సమయం కరెక్టేనా సందేహం ఉంటుంది. వీళ్ళ పరిస్థితి ఏంటి?
మంచి విషయమే. ఇప్పుడు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు, వేరే ఆఫర్ ఏదన్నా వచ్చింది అని చెప్పేసి ఈ మాసంలో మారకూడదు. మారినట్టు అయితే పొయ్యిలోంచి పోయి పొంతలో పడినట్టు అవుతుందన్నమాట. పొయ్యి ఒక్కసారిగా ఖాళీ ఇదవుతుంది. పొంత ఏంటంటే రోజు ఇంకా ఉడుకుతూనే ఉండడమే జీవితం అన్నట్టుగా అది ఒక భయంకరమైనటువంటి సమస్య. అందుకనేసి ఈ జూలై ఆషాఢ మాసంలో ఎటువంటి జాబు మారడం అనేది పెట్టుకోకూడదు. ఒకవేళ వచ్చిన ఆఫర్ని మార్చుకోవాలి. అప్పుడు చేస్తున్న దాంట్లోనే ఉండడం మంచిది. మనం సమయం చూసి మారడం మంచిది.
ఇక కొత్త వ్యక్తులతో కావచ్చు, వీళ్ళ నెట్వర్క్ కావచ్చు, ఎలా ఉంటే బాగుంటుందంటారు?
కొత్త పరిచయాలతో జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి వాళ్ళతో సన్నిహితంగా మెలగడం మంచిది కాదు. అది ఎవరికైనా కానీ స్త్రీ పురుషులకి ఇద్దరికి కూడాను కలిసి వచ్చే అవకాశాలు లేవు, నష్టపోయే అవకాశాలే అధికంగా ఉన్నాయి. ప్రయాణాలందు చాలా జాగ్రత్తగా ఉండాలి. పోయిన పని కాకపోవడం, నిష్ఠూరాలు, బంధువులతో వ్యతిరేకతలు, అయిన వాళ్ళతో, కుటుంబ సభ్యులతోనూ చుట్టుపక్కల వాళ్ళతోనూ శత్రుత్వాలు ఏర్పడే అవకాశం ఉన్నాయి. అంటే ఊహించినటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకనేసి ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు ఎక్కువగా ఆంజనేయ స్వామిని కానీ లేదంటే కాలభైరవ స్వామిని కానీ పూజించడం, ఆరాధించడం చేయడం వల్ల వీళ్లకు కొంత బాధలు నుంచి బయటపడతారు. అంటే ఇప్పుడు 10 సమస్యలు చుట్టుముట్టేదానికి ఒకసారిగా ఒక సమస్యను అయితే దాన్ని మనము ఫేస్ చేయొచ్చు, దాన్ని పరిష్కరించుకోవచ్చు. 10 సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఏమవుతుందంటే ఏమీ దిక్కు తోచదు అనమాట. అందుకనేసి ఈ ఆంజనేయ స్వామిని కానీ కాలభైరవుని కానీ శనివారము మంగళవారము ఆరాధించడం, పూజించడం వల్ల వీళ్ళకు ఎక్కువ కలిసి వస్తుంది. అదే కాకుండా సింహరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే బిజినెస్ పార్ట్నర్షిప్ కావచ్చు, ఏదైనా సరే వీళ్లతో ఎటువంటి సంబంధాలు పెట్టుకోవద్దు. తర్వాత జ్యేష్ఠ మాసం అంటే జూన్ నెల జ్యేష్ఠ మాసంలో ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ మాసంలో ఈ యొక్క సింహరాశి వారు ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు. ప్రతి విషయం కూడా ఏదైనా దూర ప్రయాణాలు జర్నీ చేయడం కానీ, లేదా ముఖ్యమైనటువంటి విషయాలు చేయడం కానీ ఇటువంటివి కూడా చేయకూడదు, నష్టపోయే అవకాశమే ఉంటుంది. జ్యేష్ఠ మాసం అంటే ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ మాసంలో ఎటువంటి పనులు ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, చిన్న చిన్న కామన్ పనులు చేసుకోవచ్చు. తర్వాత వీళ్ళకి వచ్చేటప్పటికి తిథులలో తదియ, అష్టమి, త్రయోదశి ఈ తిథులందు కూడా ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఇవి ఘాతు తిథులు అన్నమాట, వీళ్ళకి కలిసి రాదు. అందుకనేసి ముఖ్యమైన విషయాలు ఏదన్నా ఉంటే ఈ తిథుల్లో కాకుండా మిగతా తిథుల్లో అంటే మిగతా రోజుల్లో చేసుకోవచ్చు, చక్కగా కలిసి వస్తుంది.
సో ఇక విశేషంగా ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు?
పరిహార మార్గం అనేది ఇందాక మనం చెప్పుకున్నాము, ఆంజనేయ స్వామిని లేదా కాలభైరవుణ్ణి. అయితే ఇవి కాకుండా వీళ్ళు ఈ జూలై ఈ ఆషాఢ మాసంలో ఏదైనా పరిహారం అని అంటే ఏంటంటే ఐరన్ ఇనుము దానం చేయడం, ఇనుముని దానం చేయడం. లేదు
ఎవరికి దానం చేయాలి గురుగారు?
మామూలుగా అయితే పండితుడికే చేయాలి, పూజారికే చేయాలి. చేస్తే అది ఏమవుతుందంటే వీళ్ళ నెగిటివ్ పోతుంది, వాళ్ళ నుంచి పాజిటివ్ అనేది వీళ్ళకు వస్తుంది.
లేదంటే ఇల్లు ఎవరన్నా కట్టుకుంటే వాళ్ళకి ఇచ్చినా సరిపోతుందా, లేదంటే దానంగా?
వేరే వాళ్ళు తీసుకోరుగా, అలా తీసుకుంటే ఇవ్వచ్చు, పర్వాలేదు. అలాగే దరిద్రుడికి దానం చేయకూడదు. ఏమిటి? నెగిటివ్ పర్సన్కి దానం చేయకూడదు. ఒక శుభప్రదమైన వ్యక్తికి దానం చేస్తే ఏమవుతుందంటే తనకు వెళ్తుంది, తన పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది, అది 100%. అందుకనేసి మనం దేనికోసం చేస్తున్నాం? మనం బాగుపడడానికి, మనం బాగుండడానికి మనం చేస్తున్నాం. మనం పోయి పోయి దవాన పోయే దరిద్రాన్ని మళ్ళీ నెత్తిని తెచ్చిపెట్టుకోవడం అంటే అయ్యే పని కాదుగా. అందుకనేసి మనం నెగిటివ్ పర్సన్కి దానం చేయకూడదు. అయితే ఐరన్ దానం చేయడం, లేదు కుదరకపోతే ఆకుకూరలను దానం చేయడం, ఆకుకూరలని దానం చేయడం, అందులోనూ కొయిటాక్ అంటారు, ఇలాంటిది ఏదైనా దానం చేస్తే వీళ్ళకు కొంతవరకు ఉపశమనం అనేది కలుగుతుంది.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ నెల ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.